I come peace
ఎలా వేసుకుంటావు? ఏం చేస్తున్నావు కన్నా? ఏం చేస్తున్నావు? అచ్చి ఎక్కడికి? ఎక్కడికమ్మా? Rushithamma ఎక్కడికి? ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి? ఏం తెస్తావు? ఏం తెస్తావు? పాలు తెస్తావా? ఎన్ని తెస్తావు? మరి డబ్బులేవి నీ దగ్గర? ఎవరిచ్చారు నీకు డబ్బులు? నాన్న ఇచ్చారా? ఎటు వెళ్తావు నువ్వు షాప్కి? ఆచి వెళ్తావా? అదేంటి నీ చేతికేంటి? డ్రాయర్ ఎందుకు అలా పెట్టుకున్నావు? అలా పెట్టుకున్నావేంటి డ్రాయరు? ఏం చేస్తున్నావు తల్లి? Rushithamma ఏం చేస్తున్నావు? ఋషి కన్నా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చీ చీ ఏం చేస్తున్నావు చెప్పు? జ్యూసా? జ్యూస్ తాగాలి కదా, అలా తింటున్నావు ఏంటి నువ్వు? ఎలా తాగుతారు జ్యూసు? చీ, దాంతో తాగరు, గ్లాస్లో వేసుకొని తాగుతారు. గ్లాస్ ఉందా? గ్లాస్లో వేసుకోవాలి. చేస్తుందమ్మ చెప్పు, ఎలా చేస్తుందమ్మ? అలా చేస్తుందా? ఎవరికి ఇస్తుంది? అమ్మమ్మకి ఇస్తుందా? బాటిల్ కింద పెట్టి ఆ బాటిల్ మీదకి నించోవడానికి ట్రై చేస్తుందండి, చూడండి. జంప్ మొయ్ మొయ్ జంప్. ఎందుకు? ఏం పెట్టింది అమ్మమ్మ? పళ్ళో పళ్ళో అని పెట్టిందా?